Praise the Lord. ఒక అద్భుతమైన సాక్ష్యం. బ్రదర్కి లాస్ట్ వీక్ ప్రేయర్ చేయించుకున్నారు. అద్భుత రీతిలో దేవుడు ఏజిఎం పోస్ట్ ఇచ్చారు 45% హైక్తో. ప్రభుకే మహిమ కలుగునుగా. చెప్పినాను ఇప్పుడు.
Praise the Lord. నా పేరు కాలేబ్, నా భార్య పేరు సౌందర్య. నేను ప్రజెంట్ ఒక కంపెనీలో, ఇక్కడ ప్రైవేట్ ఫార్మా కంపెనీలో మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. 2 వీక్స్ బ్యాక్ అన్న దగ్గర ప్రేయర్ చేయించుకున్నాను. అన్న, నాకు ఎక్స్పీరియన్స్ ఎక్కువ ఉంది, ఇప్పుడు నేను మేనేజర్గా ఉన్నాను, నా ఫ్రెండ్స్ అందరూ కూడా మంచి హై పొజిషన్లో ఉన్నారు. ఒకవేళ దేవుని చిత్తం అయితే నాకు దేవుడు ఏజిఎం పోస్ట్ ఇచ్చేటట్లు ప్రొడక్షన్లో ప్రేయర్ చేయండి అని నేను అన్న దగ్గర రిక్వెస్ట్ చేసి ప్రార్థన చేయించుకున్నాం. దేవుడు అద్భుతంగా నేను ఊహించిన రీతిలో మరి కంపెనీ చైర్మన్ గారే ఇంటర్వ్యూ చేశారు. నీకు ఏ పోస్ట్ కావాలని అడిగారు. నాకు నెక్స్ట్ సీనియర్ మేనేజర్ ప్రమోషన్ ఉంది, ఒకవేళ ఏజిఎం మీకు పాసిబుల్ అయితే ఇవ్వండి అన్నప్పుడు మీరు ఏ పోస్ట్ కావాలో కోరుకుంటే ఆ పోస్ట్ మేము మీకు ఇస్తామని ఏజిఎం పోస్ట్ ఇచ్చారు. అంతేకాకుండా 45% హైక్తో దేవుడు అద్భుతంగా జాబ్నిచ్చారు. మరి రేపు జాయినింగ్ ఉంది. మా కోసం, మా కుటుంబం కోసం ఈ పరిచర్యలో అసోసియేషన్ కలిగి మరి ముందుకు వెళ్ళేటట్లు ప్రార్థన చేయండి మా కోసం. ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నకు, సంఘానికి, దేవునికి మహిమ కలుగును గాక.